కర్నూలు జిల్లా వికలాంగుల హక్కుల పోరాట సమితి ఎంఆర్పిఎస్, విహెచ్పిఎస్ అనుబంధ సంఘాలతో మేము గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కానీ మాకు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల పైన కానీ, ఏటి పైన కానీ ఇక్కడ ఉన్న ఏడీ మేడం గారు మాకు ఇంటిమేషన్ ఇవ్వకుండా ఆమె సొంత నిర్ణయాలతో ఆమెకు అనుకూలమైన సంఘాలతో ఏర్పాటు చేసుకొని వాళ్ళని మాత్రమే పిలిపించుకొని ఈ నెల 19వ తారీఖు మీటింగ్ ఏర్పాటు చేసింది. డిసెంబర్ 3 వికలాంగుల దినోత్సవం సందర్భంగా అన్ని సంఘాలతో మీట్ అయ్యి మాట్లాడి చర్చించాలని రూల్ ప్రకారం ఉంది. మాకు ప్రోటోకాల్ ప్రకారం ఆమె పిలిపించకుండా ఆమె సొంత కొన్ని సంఘాలతో మాత్రమే పనిచేస్తున్నట్లు, వాళ్ళు మాత్రమే వికలాంగుల, మేము వికలాంగులం కాదా, మేము వికలాంగులకు పనిచేస్తలేమా? మా సుదీర్ఘంగా 20 సంవత్సరాల నుంచి వికలాంగుల సమస్యలపైన ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో ఉద్యమాలు చేసిన మమ్మల్ని మేము ఇంత నిర్లక్ష్యం చేస్తుందంటే ఈమె ఇక్కడ ఉండడం కూడా మంచి పద్ధతి కాదు. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటుంది కాబట్టి మేము తక్షణమే కలెక్టర్ మేడం గారు బదిలీ చేస్తూ మాకు ఈ కొత్త ఏడీ గారిని తెస్తే మా వికలాంగులకు న్యాయం జరుగుతుందని వికలాంగుల హక్కుల పోరాట సమితి తరఫున జిల్లా అధ్యక్షులు, నా పేరు బీసీ సోమన్న గారు.
జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు బి సురేష్ నాయుడు నా పేరు. గత 19వ తేదీ నాడు ఏడీ గారు, మా దివ్యాంగుల ఏడీ గారు ఆమెకు అనుకూలమైనటువంటి సంఘాలను పిలిపించుకొని డిసెంబర్ 3 ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ఎలా జరపాలని చర్చించడం జరిగినది. కొంతమందికే ఇన్ఫర్మేషన్ ఇచ్చి మా జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం 40 ఏళ్ల నుంచి మేము పోరాటాలు చేసుకుంటూ దివ్యాంగుల కోసమే పనిచేస్తూ ఉన్నాము. ఆమె ఏడీ గారు అయ్యి 2 సంవత్సరాలు అయినప్పటికీ ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఆమె సొంతంగా చేస్తూ ఉంది. సంక్షేమ పథకాలు అయితేనేమి, 2016 చట్టం గురించి అయితేనేమి ఆమె సదస్సులు పెట్టాలా, అవగాహన కల్పించాలా. అవగాహన కల్పించకుండా మాకు చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఎవరికి 2016 చట్టం గురించి తెలక చాలా మంది మూలపడి నరక యాతన అనుభవిస్తూ ఉన్నారు. మా మనోభావాలు దెబ్బతీస్తూ ఉంది ఏడీ గారు. ఈమెని తక్షణమే బదిలీ చేసి మా కొత్త ఏడీ గారిని నియమించాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారిని కలిసి మెమరాండం ఇవ్వడానికి రావడం జరిగినది. మరి ఏడీ గారు సుదీర్ఘంగా ఈ కర్నూలు జిల్లా వాసి, ఈమె కర్నూలు జిల్లాగా జూనియర్ అసిస్టెంట్గా, సీనియర్ అసిస్టెంట్గా, ఏడీగా పనిచేస్తూ ఉంది, సూపరింటెండెంట్గా పనిచేసింది. ఇన్నేళ్ళు ఒక జిల్లాలో పనిచేయకూడదు, ఈమెను బదిలీ చేయాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాము. ఈమె సుదీర్ఘంగా ఇక్కడే పనిచేస్తూ ఉంటే దివ్యాంగుల దివ్యాంగుల మధ్యలో కొట్లాట పెట్టడం కానీ, అవినీతికి పాల్పడడం కానీ జరగవచ్చు. అందుకే ఆమెను బదిలీ చేయాలని కలెక్టర్ గారిని కోరడానికే వచ్చాము. నా పేరు సురేష్, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు.